ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైతే A P EAPCET BiPC stream entrance exam రాసి Acharya N G Ranga agriculture యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అది కూడా B.Sc (Hons) Agriculture మరియు ఫుడ్ టెక్నాలజీకి సంబంధించిన అడ్మిషన్స్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. అండ్ దాని తర్వాత ఫస్ట్ ఫేజ్ అనేది మనకు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ రిజల్ట్ సార్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చాలామంది విద్యార్థులు నన్ను అడగడం జరిగింది. ఆ డౌట్ కూడా క్లారిటీ చేస్తాం. ఇక్కడ ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి టూ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ కూడా నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ దాని తర్వాత మన మన ఛానల్కి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. స్టూడెంట్స్ అందరికీ చాలామందికి చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి, వర్త్ ఉన్న వీడియోస్ నేను చేస్తున్నాను కాబట్టి మీ సైడ్ నుంచి నాకు కొంచెం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత లైక్ అండ్ షేర్ చేసుకోండి స్టూడెంట్స్. మీ తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, బట్ చివరి వరకు చూడండి. ఓకే, ఇంకా మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో Acharya N G Ranga agriculture యూనివర్సిటీని షార్ట్కట్లో ఏఎన్ జిఆర్ఏయు, ఇది ఐసిఏఆర్ అంటే Indian Council of Agriculture Research గుర్తించబడిన గవర్నమెంట్ యూనివర్సిటీ. ఇది మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో ఉందండి. ఈ గవర్నమెంట్ యూనివర్సిటీ తరపు నుంచి ఏడు గవర్నమెంట్ కాలేజెస్ మరియు సిక్స్ ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. వీటిలో మనకి టోటల్గా కలిపితే fourteen hundred and eighty four seats కౌన్సిలింగ్కి సిద్ధంగా ఉన్నాయి. దీంట్లో మనం ఏంటంటే చాలామంది విద్యార్థులు వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం, వాళ్ళకి నచ్చిన ప్రిఫరెన్స్లో మీరు ఆప్షన్స్ అనేది పెట్టుకున్నారు. వెబ్ ఆప్షన్స్ కూడా మనకి సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండున మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ రిజల్ట్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే ఒక టూ రీజన్స్ ఉన్నాయి స్టూడెంట్స్ ఇక్కడ. అవేంటంటే, ఫస్ట్ ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ రీజన్ ఫస్ట్ రీజన్ ఏంటి, ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ లోపు ఇన్ కేస్ రిజల్ట్ ప్రకటిస్తే, ఒకవేళ రిజల్ట్ వదిలితే, ఈరోజు ట్వంటీ ఎయిట్ ఇంకొక టూ డేస్లో రిజల్ట్ వదిలితే, రిజల్ట్ వదిలిన త్రీ డేస్ లోపు త్రీ are four days లోపు రిపోర్టింగ్ చేయాలి. ఇప్పుడు సెప్టెంబర్ మంత్ ఇంకో టూ డేస్లో అయిపోతే నెక్స్ట్ మనం అక్టోబర్లోకి ఎంటర్ అవుతాం. అంటే మనం ఒక ఫోర్ డేస్ వేసుకుంటే October one, two, three, four. In case twenty fifth లోపు థర్టీ లోపు రిజల్ట్ ఇన్ కేస్ రిలీజ్ అయితే reporting October one two three four ఫైవ్లో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం ఇది వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మనకి ఈ అక్టోబర్లో October second Gandhi Jayanti, దాని తర్వాత దసరా ఫెస్టివల్ ఉంది కాబట్టి రిపోర్టింగ్ కష్టం. ఇది మీరు గమనించాలి. ఇది ఫస్ట్ రీజన్ ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు వీళ్ళు ఈ సెప్టెంబర్ మంత్ లోపు రిజల్ట్ వదలట్లేదంటే మనకి నెక్స్ట్ అక్టోబర్లో మనకి అక్టోబర్ సెకండ్ జయంతి, గాంధీ జయంతి కానీ, దాని తర్వాత దసరా ఫెస్టివల్ కానీ ఇలాంటివి ఉండడం వల్ల రిజల్ట్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇది మీరు గమనించాలి students. And next, so in case మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ లోపు రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయడం చాలా తక్కువ. అంటే ఇక్కడ నేను September twenty fifth to thirty లోపు result first phase web options results agriculture మరియు ఫుడ్ టెక్నాలజీ ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఛాన్సెస్ ఉన్నాయండి, అంతే. అంతకుమించి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. సార్ మరి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? సో ఆఫ్టర్ దసరా అండి, ఆఫ్టర్ దసరా ఆఫ్టర్ దసరా మనం హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. B.Sc (Hons) Agriculture మరియు ఫుడ్ టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరగబోతున్న అడ్మిషన్ సంబంధించిన అప్డేట్ అండి. ఆఫ్టర్ దసరా తర్వాత ఫస్ట్ ఫేజ్ రిజల్ట్ అనేది మనం కన్ఫామ్గా ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మంత్లో సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ లోపు రిజల్ట్ కానీ ఇస్తే రిపోర్టింగ్ చేయడానికి అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి, దసరా ఇవన్నీ వస్తున్నాయి. పైగా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ జర్నీ అనేది చాలా రష్గా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఈ మంత్లో రిజల్ట్ ఇచ్చే అవకాశాలు చాలా వరకు తక్కువ. సో మీరు ఆఫ్టర్ దసరా దసరా తర్వాత first phase web options result అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నా అంచనా ప్రకారంగా అక్టోబర్లో ఫిఫ్త్ టు ఫిఫ్టీన్ డేట్ లోపు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు రిజల్ట్ అనేది. October fifteenth October fifth to October fifteenth మధ్యలో మనం agriculture first phase web options result అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు స్టూడెంట్స్. ఇది మీరు గమనించాలి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో అడ్మిషన్కి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరైతే సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖు మీరు ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న విద్యార్థులు దసరా తర్వాత మీరు రిజల్ట్ అనేది మీరు కన్ఫామ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా స్టూడెంట్స్, ఇది మీరు మైండ్లో పెట్టుకొని ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను ఎక్స్పెక్ట్ చేసే డేట్స్ అయితే ఇవి, ఈ డేట్స్లో కన్ఫామ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? Next second phase agriculture second phase మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుంది సార్ అని కూడా చాలామంది అడుగుతారు. అది కూడా ఒకసారి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం.
A N G R A U second phase ఎప్పుడు ఉంటుంది సార్ వెబ్ ఆప్షన్స్? సో మన అంచనా ప్రకారంగా అక్టోబర్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఫిఫ్టీన్త్ టు ట్వంటీ డేట్స్ లోపు బీఎస్సీ హాన్స్ అగ్రికల్చర్ మరియు ఫుడ్ టెక్నాలజీ వెబ్ ఆప్షన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ లోపు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది మీరు గమనించాలి. ఓకేనా స్టూడెంట్స్, ఇది నేను మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఉన్న డౌట్స్ని ఈ వీడియోలో క్లియర్ అయిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా కానీ డౌట్ ఉంటే మీరు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. దాని తర్వాత డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను డెఫినెట్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు నా నాకు కావాల్సింది ఒకటే అండి స్టూడెంట్స్, మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను చాలా చేయాలంటే నాకు కొంచెం సపోర్ట్ కావాలి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయిన దాని తర్వాత ఎవరైతే ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు అనుకుంటే మన వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. డెఫినెట్గా మన వీడియోస్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు సైడ్ నుంచి నాకు సపోర్ట్ ఖచ్చితంగా కావాలి స్టూడెంట్స్. దయచేసి మీరు ఇంకా సపోర్ట్ చేసి నాకు ఇంకా మీరు కొంచెం మోటివేట్గా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఎవరికైతే ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అండర్ మేనేజ్మెంట్ కోటా కింద ఎవరైతే అడ్మిషన్ కావాలనుకున్న విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఎవరికైతే మీకు అడ్మిషన్ సీట్ రాలేదో మీరు డెఫినెట్గా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు మేనేజ్మెంట్ కోటాలో కూడా అండ్ బడ్జెట్ పరంగా మీ బడ్జెట్ పరంగా నేను ఫీజెస్ని డిసైడ్ చేపించేసి మీకు అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎవరికైతే మేనేజ్మెంట్ కోటాలో ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, మీరు డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే ఇక్కడ మీకు నేను నెంబర్ ఇస్తున్నాను, eight nine one nine seven one zero five nine one. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు అండ్ నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. వన్ సెకండ్, ఇది కాదు, eight nine one nine seven one zero five nine one ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. ఓకేనా students? And all the best. Result వచ్చిన వరకు వెయిట్ చేయండి. First phase, second phase, third ఫేజ్లో సీట్ రాలేదని మీరు డిసప్పాయింట్ అవ్వద్దండి. మీరు డెఫినెట్గా మీకు కౌన్సిలింగ్ ద్వారా గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీ, అండ్ మేనేజ్మెంట్ కోటాలో గైడెన్స్ ఇవ్వడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. మీరు ఎవరికైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదన్నా మీరు నన్ను అడగవచ్చు. అండ్ దాని తర్వాత అండ్ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం స్టూడెంట్స్. డెఫినెట్గా మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆల్ the best. జై హింద్ అండ్ జై కిసాన్.